నమస్తే, నేను Vamsi. Welcome to super fast 50. ఇక డీటెయిల్స్లోకి వెళితే మూసీ పరివాహక ప్రాంతంలో కూల్చివేతలపై అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు జారీ చేశారు. మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ అధికారులతో సమీక్ష జరిపిన సీఎం ఆక్రమిత చెరువులు, నాలాలతో పాటు మూసీ పరివాహక ప్రాంతాల పరిధిలో నివసించే అర్హులైన పేదల వివరాలు సేకరించాలని అధికారులకు సూచించారు. అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు లేదా ఇతర ప్రత్యామ్నాయం చూపి వారికి భరోసా ఇచ్చే ప్రయత్నం చేయాలన్నారు సీఎం. ఔటర్ లోపల ఉన్న చెరువుల పరిరక్షణకు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఆక్రమణలకు గురికాకుండా పర్యవేక్షించేందుకు చెరువుల వద్ద సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. ఆసుపత్రి సిబ్బందికి, డాక్టర్లకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ కీలక సూచనలు చేశారు. అనారోగ్యంతో బాధలు పేషెంట్లు హాస్పిటల్కు వస్తారని వారితో కటువుగా మాట్లాడి మరింత బాధ పెట్టొద్దని సూచించారు. మర్యాదగా, ప్రేమగా మాట్లాడాలని అన్నారు. సెక్యూరిటీ దగ్గర నుంచి డాక్టర్ల వరకు పేషెంట్లతో ఓపికగా ఉండాలన్నారు. శానిటేషన్, సెక్యూరిటీ విషయంలో All India Institutes, corporate hospitals అవలంబిస్తున్న విధానంపై అధ్యయనం చేయాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అధికారులను ఆదేశించారు. ఇందుకోసం ఎక్స్పర్ట్ కమిటీని నియమించాలన్నారు. హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్, సెక్యూరిటీ విభాగాల పనితీరు, హెచ్ఆర్ జాబ్ చార్ట్ను క్షుణ్ణంగా పరిశీలించాలన్నారు. 10 రోజుల్లో తనకు కమిటీ నివేదిక అందజేయాలని కోరారు. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ల పరిధిలో గణేష్ నిమజ్జనం, మిలాద్ ఉన్ నబీ వేడుకలు ప్రశాంతంగా పూర్తి చేసినందుకు పోలీసులు బాగా కృషి చేశారని డీజీపీ జితేందర్ అభినందించారు. బందోబస్తులో 15,400 మంది వివిధ జిల్లాల పోలీసు సిబ్బంది పాల్గొన్నారని తెలిపారు. 5,879 నిమజ్జనం పాయింట్లు ఏర్పాటు చేసి కంట్రోల్ రూమ్లు డీజీపీ కార్యాలయం నుంచి మానిటర్ చేశామని తెలిపారు. ఊరేగింపులు, శోభాయాత్రలకు డీజేలు పెట్టడం వల్ల శబ్ద కాలుష్యంతో పాటు నగరవాసులు కూడా ఇబ్బంది పడుతున్నారని తెలంగాణ డీజీపీ జితేందర్ అన్నారు. త్వరలోనే డీజేలపై ఓ గైడ్లైన్స్ తీసుకొస్తామని స్పష్టం చేశారు. జైనూర్ ఘటన దురదృష్టకరమని విచారం వ్యక్తం చేశారు. అక్కడి పరిస్థితులు చేయి దాటిపోవడంతో ఈ కేసులో 38 మందిని అరెస్టు చేశామని, అలసత్వం వహించిన అధికారులపై చర్యలు తీసుకున్నామన్నారు. క్రీడాకారులు స్వచ్ఛతా హీ సేవకు కట్టుబడి ఉండాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. ఆ మేరకు క్రీడాకారులతో ప్రతిజ్ఞ చేయించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో స్టేడియాన్ని మంత్రి పొన్నం పరిశీలించారు. స్టేడియంలో కబడ్డీ కోర్టును ప్రారంభించి క్రీడాకారులతో కాసేపు ఆటలాడారు. మినీ స్టేడియాన్ని క్రీడాకారులు, ప్రభుత్వ పాఠశాల, జూనియర్ డిగ్రీ కాలేజీ విద్యార్థులు ఉపయోగించుకోవాలని సూచించారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు క్రీడల్లో రాష్ట్ర, దేశ స్థాయిలో మంచి ప్రతిభ కనబరిస్తే వారికి మంచి పారితోషికం అందిస్తామని తెలిపారు. విద్యార్థుల చదువులతో పాటు ఆటల్లోనూ రాణించాలని, ఆ మేరకు తల్లిదండ్రులు పిల్లలను ప్రోత్సహించాలని మంత్రి పొన్నం సూచించారు. ఉద్యోగాల కల్పనకు తెలంగాణ సర్కార్ మరో ముందడుగు వేసింది. ఇవాళ నైపుణ్య శిక్షణ కోర్సులను సీఎం రేవంత్ ప్రారంభించనున్నారు. ఉచితంగా ఖరీదైన కోర్సులు నేర్పించి జాబ్ గ్యారంటీని అమలు చేయాలని సర్కార్ నిర్ణయించింది. ఈ విద్యా ఏడాది నుంచే అమలుకు తెలంగాణ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. డిగ్రీతో పాటు బీఎఫ్ఎస్ఐ మినీ డిగ్రీ అందించనుంది. ఇక 10,000 మందికి నైపుణ్య శిక్షణ, 20 ఇంజనీరింగ్, 18 డిగ్రీ కాలేజీలను ఎంపిక చేయనుంది తెలంగాణ సర్కార్. అకాల వర్షాలను అడ్డుపెట్టుకుని ప్రతిపక్షాలు బురద రాజకీయం చేస్తున్నాయని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సూర్యాపేట జిల్లా నడిగొండ మండలం కాగిత రామచంద్రాపురం వద్ద సాగర్ కాలువకు పడిన గండి పూడ్చివేత పనులను పరిశీలించారు. పనులు ఆలస్యం పట్ల ఖమ్మం జిల్లా చీఫ్ ఇంజనీర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. త్వరితగతిన పనులు పూర్తి కావాలని ఆదేశించారు.
పాలేరు వద్ద సాగర్ కాలువ నీటి ప్రవాహాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. కూసుమంచి మండలం పాలేరు వద్ద సాగర్ కాలువకు నీటిని విడుదల చేసిన గంటలోపే యూటీ అండర్ కెనాల్ ఒక్కసారిగా కుప్పకూలడం బాధాకరమని అన్నారు. కాలువ పునర్నిర్మాణ పనులు పూర్తి చేయడంలో 4 రోజులు ఆలస్యమైందన్నారు. కాలువ పునర్నిర్మాణ పనులను పూర్తి చేసి 500 క్యూసెక్ల నీటిని విడుదల చేశామని అన్నారు. అంచెలంచెలుగా 3000 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తామని తెలిపారు. సాగర్ కాలువ ఆయకట్టు కింద చివరి ఎకరాకు 2 పంటలకు సాగునీరు అందిస్తామని మంత్రి పొంగులేటి హామీ ఇచ్చారు. గోమారంలో చిన్న విషయాన్ని రాజకీయం చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అన్నారు. పద్ధతి మార్చుకోవాలని హరీష్ రావుకు సూచించారు. రైతులపై హరీష్ రావు ప్రేమ వలకబోస్తున్నారని అన్నారు. రాహుల్ రేవంత్ను ఏమైనా అంటే కేటీఆర్కు ఫిట్టింగ్ పెడుతున్నారన్నారు హనుమంతరావు. మహబూబ్ నగర్ జిల్లా ఉదండాపూర్ రిజర్వాయర్ ప్రాజెక్టు కింద భూములు కోల్పోయిన భూ నిర్వాసితులు ఆందోళనకు దిగారు. తమకు పూర్తిస్థాయి పరిహారం అందించాకే పెండింగ్లో ఉన్న ప్రాజెక్టు పనులను మొదలు పెట్టాలంటూ జడ్చర్ల పోలీస్ స్టేషన్ ముందు ఆందోళనకు దిగారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో ఉదండాపూర్ సమీపంలో నిర్మిస్తున్న రిజర్వాయర్ పనులు గత కొన్నేళ్ల క్రితం నిలిచిపోయాయి. ప్రభుత్వం ఇటీవల పనులను వేగవంతంగా నిర్వహించడంతో తమకు పరిహారం అందించాలని పోలీస్ స్టేషన్ ముందు ఆందోళన చేపట్టారు. కామారెడ్డి జీవదాన్ పాఠశాల పీఈటీ నాగరాజును పోలీసులు అరెస్టు చేశారు. విద్యార్థిని పట్ల లైంగిక వేధింపులపై పీఈటీ నాగరాజుపై ఫోక్సో చట్టం కింద కేసు నమోదైంది. ఘటనపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు వెల్లడించారు. పోలీసులపై ఆందోళనకారులు రాళ్లు విసిరారని, ప్రస్తుతం పరిస్థితి అదుపులో ఉందని కామారెడ్డి ఎస్పీ సింధు శర్మ తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి అన్నకో న్యాయం, పేదోడికో న్యాయం ఉంటుందా అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రశ్నించారు. దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి ఇంటిని ఎందుకు కూల్చలేదని కేటీఆర్ ప్రశ్నించారు. అదే పేదోడి ఇంటిని కూల్చడానికి క్షణాల్లోనే కూల్చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో తిరుపతి రెడ్డికి ఒక న్యాయం, పేదలకు మరో న్యాయమా అంటూ కేటీఆర్ నిలదీశారు. బీఆర్ఎస్ ప్రెసిడెంట్ కేటీఆర్పై కూనంనేని సాంబశివరావు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సింగరేణి సొమ్మును గత 10 ఏళ్లలో అంతటా పంచారని, ఎక్కువగా సిద్దిపేట, గజ్వేల్కు పంపించారని ఆరోపించారు. కొత్త మైన్లు తీసుకురాకపోగా ఉన్నవాటిని మూసేసి మరికొన్నింటిని ప్రైవేటు పరం చేశారని మండిపడ్డారు. గత 10 ఏళ్లలో సింగరేణికి బీఆర్ఎస్ చేసింది ఏమీ లేదని కూనంనేని సాంబశివరావు ప్రశ్నించారు. తెలంగాణలో ఆడపడుచుల బతుకమ్మ వేడుకలు ప్రారంభమైపోయాయి. బొడ్డెమ్మతో ప్రారంభమైన వేడుకలు ఎంగిలిపూల బతుకమ్మ, సద్దుల బతుకమ్మతో ముగుస్తాయి. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం నర్సాపూర్ గ్రామంలో బొడ్డెమ్మ వేడుకలు మహిళలు, యువతులు, చిన్నారులు ఘనంగా ప్రారంభించారు. మట్టితో బొడ్డెమ్మను తయారు చేసి చుట్టూ తిరుగుతూ బొడ్డెమ్మ ఆటపాటలతో ఆనందంగా గడిపారు. బొడ్డెమ్మ బొడ్డెమ్మ అంటూ వాడవాడల ఆడబిడ్డలు సందడి చేస్తున్నారు. సికింద్రాబాద్ పార్క్ లైన్లో ఏఐ గేమింగ్ జోన్ ప్రారంభించారు. విద్యార్థుల అవకాశం కోసం అధునాతన సాంకేతికతతో కూడిన ఏఐ గేమింగ్ జోన్ అందుబాటులోకి వచ్చిందని Vishal peripherals and Vishal Computech director Vikas Hisaria తెలిపారు. మన దేశంలో ప్రముఖ కంప్యూటర్ స్టోర్ విశాల్ పెరిఫెరల్స్ దీన్ని ఏర్పాటు చేసిందన్నారు. ఇందులో స్టూడెంట్స్ కి ఫ్రీ ఎంట్రీ లభిస్తుందన్నారు. ఏఐ గేమింగ్ జోన్లో సదుపాయాలను ఉచితంగా వినియోగించుకోవచ్చని సూచించారు. ఏఐ డెవలప్మెంట్ గేమింగ్ రంగంలో ఉన్న విద్యార్థులకు తమ నైపుణ్యాలను పెంచుకునేందుకు దోహదపడుతుందని నిర్వాహకులు తెలిపారు. Lab to land agritech CEO Aditya దేశ్పాండేకు వ్యతిరేకంగా టీ హబ్ వద్ద డీలర్లు ఆందోళనకు దిగారు. మరోసారి ల్యాబ్ టు ల్యాండ్ అగ్రిటెక్ డీలర్లు ఆందోళన చేపట్టారు. గతంలో కూడా ల్యాబ్ టు ల్యాండ్ అగ్రిటెక్ సీఈఓపై సైబరాబాద్ కమిషనరేట్లో డీలర్లు ఫిర్యాదు చేశారు. ఆదిత్య దేశ్పాండేపై రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఆదిత్య దేశ్పాండే తమ డాక్యుమెంట్స్ పెట్టి లోన్లను తీసుకున్నారని డీలర్లు ఆరోపిస్తున్నారు. డీలర్ల ఫిర్యాదుతో ఆదిత్య దేశ్పాండేని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
గంజాయి కేసులో నిజామాబాద్ ఎంఐఎం కార్పొరేటర్ కొడుకు మునావర్ అలీ హైదరాబాద్లో పోలీసులు అరెస్టు చేశారు. ఏపీ నుంచి హైదరాబాద్కు 319 కేజీల గంజాయిని భద్రాచలంలో ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. సుమారు కోటి విలువ గల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు ఎక్సైజ్ పోలీసులు తెలిపారు. గంజాయి కేసులో 10 మంది నిందితులతో పాటు 2 కార్లు, 3 బైకులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో భారీ వర్షంతో రోడ్లు జలమయమయ్యాయి. సత్తుపల్లి, వేంసూరు, పెనుబల్లి, కల్లూరు, తల్లాడ మండలాల్లో వర్షం దంచికొట్టింది. భారీ వర్షానికి పెనుబల్లి మండలంలోని విఎం బంజారాలో విజయవాడ టు ఛత్తీస్గఢ్ జాతీయ రహదారిపై వరద నీరు పోటెత్తింది. జాతీయ రహదారి చెరువును తలపించేలా వరద రోడ్లపై ప్రవహిస్తోంది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. అలానే విఎం బంజారాలోని అంతర్గత రహదారులు జలమయమయ్యాయి. పలు ఇళ్లలోకి వరద నీరు చేరడంతో కాలనీవాసులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. గత కొద్ది రోజులుగా వర్షాలు లేక సాగర్ జలాలు రాక ఇబ్బందులు పడుతున్న రైతులు ఇప్పుడు వర్షం కురుస్తుండటంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వికారాబాద్ జిల్లాలో ఎడతెరిపిలేని వర్షం ప్రజానికాన్ని ముప్పుతిప్పలు పెట్టింది. పూడూరు మండలం రాకంచెర్లలో భారీ వర్షంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అకస్మాత్తుగా ఇళ్లలోకి వర్షపు నీరు చేరడంతో కంటి మీద కునుకు లేకుండా చేసింది వర్షం. ఇళ్లలోకి చేరిన వరద నీటిని తోడి బయట పోసేందుకు బాధితులు విశ్వప్రయత్నాలు చేశారు. ఇళ్లలో నిల్వ చేసిన ధాన్యం, బట్టలు తడిచిపోయాయి. ఇటీవలి కాలంలో ఇంత భారీ వర్షం ఎన్నడూ చూడలేదని బాధితులు తెలిపారు. హైదరాబాద్లో ఇద్దరు నకిలీ ఫుడ్ ఇన్స్పెక్టర్లు హల్చల్ చేశారు. ప్రముఖ హోటళ్లలో చెకింగ్ పేరుతో యజమానులను బెదిరింపులకు గురిచేస్తున్నారు. అక్రమంగా సంపాదించేందుకు ఇద్దరు మహిళలు ఫుడ్ ఇన్స్పెక్టర్లుగా అవతారమెత్తారు. హోటళ్ల నుంచి అందిన కాడికి దోచుకుంటున్నారు. మరొక హోటల్లో హ్యూమన్ రైట్స్ కమిషన్ నుంచి తనిఖీలకు వచ్చామంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారు. బల్దియా ఫుడ్ సేఫ్టీ విభాగం అధికారులు చాకచక్యంగా ఇద్దరు మహిళలను పట్టుకున్నారు. నిందితులపై కేసు నమోదు చేశారు. హైదరాబాద్ సికింద్రాబాద్లో నిమిషం వ్యవధిలోనే పూజారి వాహనం మాయమైంది. ఓ పూజారి గుడిలో పూజ ముగించుకుని మెడికల్ షాప్లో మందులు తీసుకోవడానికి లోపలికి వెళ్లి వచ్చేసరికి వాహనం చోరీకి గురైంది. నిమిషం సమయంలో వాహనం చోరీకి గురి కావడంతో పూజారి షాక్కు గురయ్యాడు. దీంతో పూజారి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పిఎస్ పరిధిలోని మల్కారంలోని హెచ్ఎండిఏ నర్సరీలో 2 జేసీబీలోని బ్యాటరీలను దుండగులు దొంగిలించారు. జేసీబీల అద్దాలను ధ్వంసం చేసి పరికరాలను దుండగులు ఎత్తుకెళ్లారు. చోరీకి గురైన వస్తువుల విలువ 50,000 ఉంటుందని నర్సరీ నిర్వాహకులు తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. తిరుమల లడ్డూ వివాదంపై సీబీఐతో విచారణ జరిపించాలని కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు డిమాండ్ చేశారు. తిరుమలలో దేవుడిపై ఒట్టు వేస్తూ రాజకీయం చేస్తున్నారని అన్నారు. పవిత్రమైన లడ్డూలో జంతువుల కొవ్వు కలపడం దారుణమన్నారు. భగవంతుడి దగ్గర కూడా అవినీతికి పాల్పడటం దౌర్భాగ్యమన్నారు. హైదరాబాద్ హిమాయత్ నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో విహెచ్ దీక్ష చేశారు. యూట్యూబర్ హర్షసాయి వివాదంలో చిక్కుకున్నాడు. నార్సింగ్ పోలీస్ స్టేషన్లో అతనిపై కేసు నమోదైంది. పెళ్లి పేరుతో తనను మోసం చేశాడని హర్షసాయిపై పోలీసులకు ఫిర్యాదు చేసింది ఓ యువతి. దీంతో నార్సింగి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ సచివాలయంలోని మొదటి బ్లాక్లో ఏర్పాటు చేసిన రియల్ టైమ్ గవర్నెన్స్ సెంటర్ను సీఎం చంద్రబాబు సందర్శించారు. 2014-19 టీడీపీ ప్రభుత్వ హయాంలో చంద్రబాబు ఈ రియల్ టైమ్ గవర్నెన్స్ సెంటర్ను ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించారు. తర్వాత వచ్చిన వైసీపీ సర్కారీ వ్యవస్థను పూర్తిగా పక్కన పెట్టేసింది. 2024లో ఎన్నికల్లో గెలిచిన తర్వాత తొలిసారి CM Chandrababu real time governance సెంటర్ను సందర్శించారు. ప్రస్తుతం ఈ కేంద్ర పనితీరును, సిబ్బందిని అడిగి వివరాలను తెలుసుకున్నారు. అనంతరం సీఎస్, డీజీపీ సహా ఉన్నతాధికారులతో ఆర్టీజీ కేంద్ర కమాండ్ కంట్రోల్ కేంద్రంలో సమావేశమయ్యారు. ఆర్టీజీ ద్వారా పౌరసేవలను సులభతరం చేయడం, పాలనలో వేగం పెంచడంపై అధికారులతో చర్చించారు.
రానున్న రోజుల్లో ఆర్టీజీ ద్వారా చేపట్టాల్సిన చర్యలపై చర్చించారు. ప్రజలకు సంబంధించిన మాస్టర్ డేటాను ఆర్టీజీ కేంద్రంగా అన్ని శాఖలు ఉపయోగించుకుని సత్వర సేవలు అందించే విధంగా ప్రణాళికలు రూపొందించాలని అధికారులకు సీఎం చంద్రబాబు సూచించారు. రియల్ టైం గవర్నెన్స్ ద్వారా పౌర సేవలు, ప్రభుత్వ కార్యక్రమాలు చేపట్టడంపై 100 రోజుల్లో ప్రత్యేక ప్రాజెక్టు సిద్ధం చేయాలని అధికారులను చంద్రబాబు ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో నామినేటెడ్ పోస్టులకు సంబంధించి 20 కార్పొరేషన్లకు చైర్మన్ నియమించింది రాష్ట్ర సర్కార్. టీడీపీకి 16, జనసేనకు 3, బీజేపీకి 1 చొప్పున పోస్టులను భర్తీ చేసింది. 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్గా లంకా దినకర్, ఆర్టీసీ చైర్మన్గా కొనకళ్ళ నారాయణ, ఆర్టీసీ వైస్ చైర్మన్గా పిఎస్ మునిరత్నం, ఏపీఐఐసీ చైర్మన్గా మంతెన రామరాజు, ఏపీ మార్కెట్ చైర్మన్గా కర్రోతు బంగారాన్ని నియమించింది సర్కార్. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్న ఏపీ సర్కార్ తగు విచారణ కోసం సిట్ను ఏర్పాటు చేసింది. సమగ్ర విచారణ జరిపి కారకులపై కఠిన చర్యలు తీసుకుంటామని ప్రకటించిన సీఎం చంద్రబాబు అన్నట్టుగానే ఐజీ రేంజ్ స్థాయి అధికారి నేతృత్వంలో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేశారు. సిట్ చీఫ్గా గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠిని సర్కార్ నియమించింది. సిట్లో Visakha range DIG Gopinath Jatti, Kadapa SP Harshavardhan రాజుతో పాటు మరికొందరు డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలు ఉండనున్నారు. నెయ్యి కల్తీ వ్యవహారంలో విచారణ జరిపి బాధ్యులను గుర్తించనుంది సిట్. నెయ్యి టెండర్ల ప్రక్రియలో ఎలాంటి నియమ నిబంధనలు పాటించారు, అసలు రివర్స్ టెండర్ ఎందుకు చేపట్టారు అనే దానిపైనే సిట్ ప్రధానంగా ఆరా తీయనుంది. తిరుమల లడ్డూ కల్తీ ఘటన నేపథ్యంలో ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా విజయవాడ దుర్గగుడిలో శుద్ధి కార్యక్రమం నిర్వహించారు AP deputy CM Pawan Kalyan. ఆలయం వద్ద మెట్లను ఆయన శుభ్రం చేశారు. ఆ తర్వాత మెట్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టారు. ప్రాయశ్చిత్త దీక్ష విరమించేందుకు పవన్ అక్టోబర్ 1న తిరుపతి నుంచి అలిపిరి మెట్ల మార్గంలో తిరుమలకు నడుచుకుంటూ వెళ్లనున్నారు. ఇక 2వ తేదీన శ్రీవారిని దర్శించుకున్న అనంతరం దీక్ష విరమించనున్నారు పవన్ కళ్యాణ్. తిరుపతి లడ్డూ వివాదంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నటుడు ప్రకాష్ రాజ్ మధ్య వివాదం రాజుకుంది. ఒకరి వ్యాఖ్యలపై మరొకరు తీవ్రస్థాయిలో కౌంటర్లు విసురుకున్నారు. లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడి తిరుపతి ప్రతిష్టను దెబ్బతీశారని ఇటీవల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు పవన్. ఇది జరిగింది మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలోనే, దోషులెవరో పట్టుకుని కఠినంగా శిక్షించండి, ఎందుకు దేశమంతటా భయాందోళనలు పెంచే ప్రయత్నం చేస్తున్నారంటూ ట్వీట్ చేశారు ప్రకాష్ రాజ్. దాంతో ప్రకాష్ రాజ్ వ్యాఖ్యలపై అభ్యంతరం వ్యక్తం చేశారు డిప్యూటీ సీఎం పవన్. సెక్యులరిజం ఎక్కడి నుంచి వచ్చింది? అన్ని మత విశ్వాసాలను గౌరవించడమే సెక్యులరిజం అన్నారు. సెక్యులరిజం అంటే టూ వేస్ అని, not one way అంటూ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు పవన్ కళ్యాణ్. పవన్ వ్యాఖ్యలకు ఎక్స్ వేదికగా రిప్లై ఇచ్చారు ప్రకాష్ రాజ్. పవన్ తాను చెప్పిందేంటి, మీరు అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి అని అన్నారు. ప్రస్తుతం తాను విదేశాల్లో షూటింగ్లో ఉన్నానని, 30వ తారీఖున వచ్చాక ప్రతి మాటకు తప్పక సమాధానం చెప్తానన్నారు ప్రకాష్ రాజ్. వీలైతే తన ట్వీట్ను మరోసారి చదివి అర్థం చేసుకోండని పవన్కు సూచించారు ప్రకాష్ రాజ్. తిరుమల శ్రీవారి సుప్రభాత సేవలో ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి మొక్కులు చెల్లించుకున్నారు. వార్షిక బ్రహ్మోత్సవాలు దిగ్విజయంగా జరగాలని స్వామివారిని కోరుకున్నట్లు తెలిపారు. అక్టోబర్ 4వ తేదీ నుంచి ప్రారంభమయ్యే శ్రీవారి బ్రహ్మోత్సవాలకు సీఎం చంద్రబాబు ఆగమశాస్త్రానుగుణంగా పట్టు వస్త్రాలు సమర్పిస్తారని తెలిపారు. తిరుమల లడ్డూ వివాదం సమసిపోయిందని, దాని గురించి మళ్లీ ఆలోచన చేయాల్సిన అవసరం లేదన్నారు. తప్పు ఎక్కడ జరిగినా తప్పేనన్నారు. నివేదిక ఆధారంగా ఐజీ స్థాయి అధికారులు సిట్ దర్యాప్తుకు సీఎం ఆదేశాలు జారీ చేశారన్నారు. రాబోయే బ్రహ్మోత్సవాలపైనే తమ దృష్టి ఉందన్నారు. దోషం పోవడానికి మహాశాంతి యాగం, శుద్ధి కార్యక్రమాల నిర్వహణ చేపట్టామన్నారు మంత్రి. తిరుమల లడ్డూ వివాదంపై సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు. తిరుమల శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి కలపడానికి మాజీ సీఎం జగన్ ప్రధాన కారణమని నారాయణ ఆరోపించారు. వైసీపీ హయాంలోనే రివర్స్ టెండరింగ్ పేరుతో ప్రభుత్వానికి కోట్ల నష్టం వచ్చిందని, ఆ నష్టాన్ని పూడ్చడానికి తక్కువ ధరకు కల్తీ నెయ్యికి టెండరింగ్ ఇచ్చారన్నారు నారాయణ.
తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో దేవినేని అవినాష్, తలశీల రఘురాం విచారణకు సహకరించడం లేదని మంగళగిరి రూరల్ సీఐ శ్రీనివాసరావు తెలిపారు. కేసులో దేవినేని అనుచరులు 28 మందిని విచారించామన్నారు. అనుచరులు దేవినేని అవినాష్ చెప్పిన సమాచారానికి పొంతన లేదన్నారు. ఏది అడిగినా తమకు తెలియదని మాత్రమే చెబుతున్నారని అన్నారు. మొబైల్స్ అడిగితే తమ వద్ద లేవని, ఇప్పుడు అవి ఉపయోగించడం లేదని చెబుతున్నారని సీఐ వెల్లడించారు. తిరుపతి లడ్డూ వివాదంపై ఆంధ్రప్రదేశ్ శాసనమండలి చైర్మన్ కొయ్యా మోషేను రాజు స్పందించారు. తిరుపతి లడ్డూ కల్తీపై తాను కూడా సీబీఐ విచారణ కోరుతున్నట్టు తెలిపారు. తిరుపతి లడ్డూ వ్యవహారంపై సీబీఐ విచారణ జరిపిన తర్వాత నిజంగా కల్తీ జరిగిందని తెలితే దోషులను కఠినంగా శిక్షించాల్సిందేనన్నారు. తిరుమల లడ్డూ వివాదంపై సీబీఐలో విచారణ జరిపించాలని దేశమంతా కోరుకుంటుందని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. హిందుత్వాన్ని రెచ్చగొట్టడానికి చంద్రబాబు ఆరోపణ చేశారని స్పష్టమైందన్నారు. టీటీడీ ప్రసాదం తయారీపై పెద్ద ఆరోపణ చేసి డీఐజీ స్థాయి అధికారితో విచారణ చేయిస్తారా అని ప్రశ్నించారు అంబటి. మాజీ సీఎం జగన్పై బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ మండిపడ్డారు. ఏడుకొండల చరిత్ర తెలియని వ్యక్తి జగన్ అని విమర్శించారు. 5 ఏళ్లలో రాష్ట్రంలో ఏ ఒక్క గుడికైనా జేబులోంచి డబ్బులు ఇచ్చారా? భక్తులు ఇచ్చిన కానుకలతోనే దేవాలయాలు నడుస్తున్నాయన్నారు. అహల్యాబాయి వెంకటేశ్వర స్వామి చరిత్రను తెలిపే 2 పుస్తకాలను జగన్కు పంపిస్తున్నానని తెలిపారు. కృష్ణా జిల్లా పామూరు నియోజకవర్గం మంటాడ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రాయశ్చిత్త దీక్షలో ఎమ్మెల్యే వర్లకుమార్, జనసేన ఇన్ఛార్జ్ నరేష్ పాల్గొన్నారు. ఆలయంలో పార్టీ శ్రేణులతో కలిసి శాంతి హోమ పూజలు నిర్వహించారు. డిప్యూటీ సీఎం పవన్ దీక్షకు మద్దతుగా ప్రజలందరూ ఆలయాలను శుభ్రం చేస్తూ ప్రాయశ్చిత్తం చేసుకోవాలని ఎంపీ బాలశౌరి సూచించారు. కోనసీమ జిల్లా రాజోల్లో పవన్ కళ్యాణ్ దీక్షకు మద్దతుగా ఎమ్మెల్యే దేవవరప్రసాద్ దీక్షను చేపట్టారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన దీక్షకు మద్దతుగా రాజోలు గాంధీ బొమ్మ సెంటర్లోని ఆంజనేయ స్వామి గుడి వద్ద ఎమ్మెల్యే దీక్ష చేశారు. లడ్డూను కలుషితం చేసిన దోషులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం దిగువమెట్టు గ్రామ సమీపంలోని నల్లమల అటవీ ప్రాంతంలో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. జాతీయ రహదారిపై రోడ్డుకు అడ్డంగా ఉల్లిగడ్డల లోడు లారీ బోల్తా పట్టడంతో ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో ప్రధాన పంట కాలువ గట్టును బలోపేతం చేయాలంటూ రైతులు ఆందోళన చేపట్టారు. బొబ్బర్లంక, పల్లంకుర్రు ప్రధాన పంట కాలువ గట్టు ప్రాంతం బలహీనంగా ఉందని రైతులు తెలిపారు. కోతకు గురవుతూ బలహీనంగా ఉన్న ప్రధాన పంట కాలువ గట్టును బలోపేతం చేసి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కడప జిల్లాలో క్యాన్సర్ మెడికల్ క్యాంపును పోలీసులు ఏర్పాటు చేశారు. క్యాన్సర్ను ప్రాథమిక దశలోనే గుర్తించి చికిత్సలు అందించాలనే ఉద్దేశంతో ఈ క్యాంపు నిర్వహించినట్లు ఎస్పీ హర్షవర్ధన్ తెలిపారు. ప్రధానంగా పోలీసు కుటుంబాలకు క్యాన్సర్ అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతోందన్నారు ఎస్పీ. మాజీ సీఎం జగన్ లక్షల కోట్లు అప్పు మిగిల్చారని హోంమంత్రి అనిత అన్నారు. కొత్తపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన ఇది మంచి సర్కార్ కార్యక్రమంలో హోంమంత్రి అనిత పాల్గొన్నారు. గత ప్రభుత్వంలో అన్ని శాఖలను జగన్ నాశనం చేశారని మండిపడ్డారు. పంచాయతీలకు కేంద్రం రాత్రి నిధులు మంజూరు చేస్తే ఉదయానికల్లా జగన్ లాగేసేవారని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని, అందులో భాగంగానే అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశామని హోంమంత్రి అనిత వెల్లడించారు. ఓ పేద కుటుంబం దయనీయ గాథపై మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు చెల్లించిపోయారు. పాత స్నానపు గదిలో పేద కుటుంబం జీవనం సాగిస్తున్న విషయాన్ని సామాజిక మాధ్యమాల్లో తెలుసుకుని ప్రభుత్వం తరపున పక్కా ఇళ్లు ఇస్తామని భరోసా ఇచ్చారు. తక్షణ సాయం కింద 20,000 రూపాయల ఆర్థిక సాయం అందించారు. మడకశిర మండలం హెచ్ఆర్పాలెం గ్రామంలోని ఓ నిరుపేద కుటుంబం గత 5 సంవత్సరాలుగా బాత్రూంలో నివాసం ఉంటున్నారు. గత ప్రభుత్వంలో గడప గడప కార్యక్రమంలోనూ మా ఎమ్మెల్యేకు గృహాన్ని మంజూరు చేయమని మొరపెట్టుకున్నప్పటికీ చేస్తానని చెప్పి మోసం చేశారని ప్రస్తుతం ఎమ్మెల్యే ఎంఎస్కే రాజుతో తమ గోడును వెళ్లబోసుకున్నామంటున్నారు బాధితులు.
వైసీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీ నుంచి రాజ్యసభకు ఎన్నికైన ఆర్ కృష్ణయ్య తన పదవికి రాజీనామా చేశారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్కు అందజేశారు. కృష్ణయ్య రాజీనామాను ఆమోదిస్తున్నట్లు రాజ్యసభ చైర్మన్ ప్రకటించారు. పదవీకాలం ఇంకా 4 ఏళ్లు ఉండగానే ఆర్ కృష్ణయ్య రాజీనామా చేశారు. తెలంగాణలో బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేసేందుకు కొన్ని అడ్డంకులు ఉన్నాయని, అందుకే ఎంపీ పదవికి రాజీనామా చేసినట్లు ఆర్ కృష్ణయ్య తెలిపారు. ఇటీవలే రాజ్యసభ సభ్యత్వాలకు బీదా మస్తాన్రావు, మోపిదేవి వెంకటరమణ రాజీనామా చేశారు. తనకు ఎలాంటి అధికారిక యూట్యూబ్ ఛానల్ లేదని మాజీ మంత్రి నటి రోజా స్పష్టం చేశారు. తాను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, థ్రెడ్స్ మాత్రమే వాడుతున్నట్లు పేర్కొన్నారు. సదరు ఛానల్స్ తన పేరు మీద ఉన్న అకౌంట్లను డిలీట్ చేయాలని వార్నింగ్ ఇచ్చారు. లేకపోతే ఫేక్ యూట్యూబ్ ఛానల్స్పై చట్టపరమైన చర్యలు తీసుకుంటారని తెలిపారు. తన అధికారికంగా వెరిఫైడ్ అకౌంట్ మాత్రమే ఫాలో కావాలని అభిమానులకు ఎక్స్ వేదికగా సూచించారు రోజా. అనంతపురం జిల్లా హనకనహల్లో దారుణం చోటు చేసుకుంది. రామాలయంలో దుండగులు రథానికి నిప్పు పెట్టారు. ఇది గమనించిన స్థానికులు మంటలను అదుపు చేశారు. ఘటనలో రథం సగానికి పైగా దగ్ధమైంది. రాముడి రథాన్ని తగలబెట్టిన హకనకల్ గ్రామాన్ని కలెక్టర్ వినోద్ కుమార్, ఎస్పీ జగదీష్ సందర్శించారు. గ్రామంలో శాంతి భద్రతలు, పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఘటనపై గ్రామస్తులతో చర్చించిన కలెక్టర్ నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన ఎస్పీ జగదీష్ విచారణ ముమ్మరం చేశామని స్పష్టం చేశారు. ఇప్పటికే కొందరు అనుమానితులను అదుపులోకి తీసుకున్నట్టు తెలిపారు. రథంకు నిప్పు పెట్టిన ఘటనలో మతాలు, కులాల మధ్య ఎటువంటి విభేదాలు లేవని, ఒకే సామాజిక వర్గానికి చెందిన వారి మధ్య వివాదం దీనికి కారణమని తెలుస్తోందని చెప్పారు. మైసూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ భూ కుంభకోణంలో కర్ణాటక సీఎం సిద్దరామయ్యకు షాక్ ఇచ్చింది. కోర్టు ముడా కేసులో తనపై దర్యాప్తు చేసేందుకు గవర్నర్ అనుమతి ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ సిద్దరామయ్య దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు మంగళవారం కొట్టివేసింది. గవర్నర్ స్వతంత్రంగా వ్యవహరించారని, వాస్తవాలు వెలుగులోకి రావాలంటూ సిద్దరామయ్య పిటిషన్ను కొట్టేస్తూ కోర్టు తీర్పు చెప్పింది. దీనిపై స్పందించిన సిద్ధు తాను విచారణకు సహకరిస్తానన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ప్రతిపక్ష పాలిత రాష్ట్ర ప్రభుత్వాలపై ప్రతీకార రాజకీయాలకు పాల్పడుతోందని ఆరోపణలు ఎక్కుపెట్టారు. గవర్నర్లతో రాష్ట్ర ప్రభుత్వాలను విచ్ఛిన్నం చేసేందుకు కుట్ర పన్నుతోందని ఫైర్ అయ్యారు. ముడా కేసు కేవలం ఓ బూటకమని, పేదలు, అణగారిన వర్గాలకు మేలు చేసే కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలను నిలిపేసేందుకే బీజేపీ, జేడీఎస్ తనను టార్గెట్ చేశాయని సిద్దరామయ్య విమర్శించారు. అయితే సీఎం పదవికి సిద్దరామయ్య రాజీనామా చేయాలని బీజేపీ డిమాండ్ చేయగా రిజైన్ చేసే ప్రసక్తే లేదని సిద్ధు తేల్చి చెప్పారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలు రెండో విడత పోలింగ్కు సర్వం సిద్ధమైంది. ఇవాళ 6 జిల్లాల్లోని 26 అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ జరగనుంది. మాజీ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా, బీజేపీ జమ్మూ కాశ్మీర్ చీఫ్ రవీందర్ రైనా సహా పలువురు కీలక నేతలు ఎన్నికల బరిలో ఉన్నారు. పోలింగ్ దృష్ట్యా రాజౌరి సహా పలు చోట్ల కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. 25,78,000 మంది ఓటర్లు, 239 మంది అభ్యర్థుల భవితవ్యాన్ని తేల్చనున్నారు. మొత్తం 3,502 పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ జరగనుంది. వాటిలో 1,056 పోలింగ్ కేంద్రాలు పట్టణాల్లో, 2,446 పోలింగ్ కేంద్రాలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఎన్నికల్లో పారదర్శకత కోసం అన్ని పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ సౌకర్యాలు ఏర్పాటు చేసినట్లు జిల్లా అధికారి తెలిపారు. ఇవి ఇప్పటివరకు ఉన్న సూపర్ ఫాస్ట్ 50 అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.